బయటికి పోవాలి కాబట్టి మనందరూ రెగ్యులర్ కలిస్తూనే ఉంటాం, మనం మాట్లాడుకుంటూనే ఉంటాం. మనం గతంలో టీఆర్ఎస్ లో పనిచేసాం, మీ అందరూ కూడా తెలుసు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా కట్ట దగ్గర అక్కడ ఇక్కడ ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా కరప్షన్ లేకుండా ప్రజలందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని, వాళ్ళ మంచి చెడులకు, చావలకు, బతుకులకు, మంచికి చెడుకు అన్నిటి కూడా మేము ఏమంటున్నా ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా కానీ వివిధ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీలు, వివిధ కుల సంఘాలకు సంబంధించిన వాళ్ళు అందరూ వీళ్ళందరూ వచ్చారు. ఎంతో మంది మన యొక్క ఈ పార్టీ వద్దని ఎంతోమంది తిరుగుతూ ఇల్లు లీడర్ల దగ్గర తిరుగుతూ పోవద్దని చెప్పినా కూడా మీరందరూ కూడా మా మీద విశ్వాసంతో, మా మీద నమ్మకంతో మరి నాతో పాటు భారతీయ జనతా పార్టీలోకి వచ్చేసి ఈరోజు మన ఎంపీ అభ్యర్థి కంపల్సరీ గెలుస్తుండు. రేపు తెలంగాణ రాష్ట్రానికి కాబోయే మంత్రి అన్న ఈటల రాజేందర్ తప్పకుండా దానికి తగ్గట్టే మనకు కూడా సముచిత స్థానం తప్పకుండా ఇస్తాడు. ఇక్కడ మనం ఇంత పెద్ద వర్గాన్ని కూడా వదిలిపెట్టుకొని ముందుకు పోతున్నామంటే మరి అన్నగారు ఎంత పెద్ద మంచి హామీ ఇచ్చింది కాబట్టి నేను అన్నగారు బట్టి నేను ఈరోజు భారతీయ జనతా పార్టీ పోతున్నా. తప్పకుండా నా భవిష్యత్తు మొత్తం అందరు అడుగుతున్నారు, అన్న ఏంటి పరిస్థితి ఏంటి పరిస్థితి అంటే తప్పకుండా మోడీ గారి నాయకత్వంలో బీజేపీ భారతీయ జనతా పార్టీ ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి అవుతుండ్రు. ఆయన నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి గారి నాయకత్వంలో ఈటల రాజేందర్ గారు కూడా మంత్రి కాబోతున్నారు. కాబట్టి మనం కూడా ఈ కుత్బుల్లాపూర్లో మనం ఏదైతే ఒక్కొక్కరు బయట ఏమేమో చెప్పుకుంటున్నారో దాన్ని తలదన్నేటట్టు అన్న నన్ను చేసి చూపెడతాడని చెప్పేసి ఈటల రాజేందర్ గారికి మనం చేసుకుంటూ తప్పకుండా అన్న పూర్తి విశ్వాసం నమ్మకం మీ మీద ఉన్నది, మా వాళ్ళందరూ కూడా నమ్మకం ఉన్నది. తప్పకుండా మేము అందరం కూడా కష్టపడి ఇల్లు ఇల్లు తిరిగి, గల్లి గల్లి తిరిగి, ఇల్లు ఇల్లు తిరిగి, గడప గడప తిరిగి తప్పకుండా ఈటల రాజేందర్ అన్నగారికి భారతీయ జనతా పార్టీ కమల పువ్వు గుర్తు మీద రేపు పదమూడవ తారీఖు జరగబోయే ఎలక్షన్లలో గుర్తిన గుర్తులు గుర్తులు ఆ యొక్క ఈవీఎంలే ఖరాబ్ కావాలని చెప్పి మీ అందరూ మనం చేసుకుంటూ తప్పకుండా ఈ యొక్క మన డివిజనే కాదు, కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో ఈ రోజు నిజాంపేట నుంచి వచ్చారు సోదరులు, ఈ రోజు సుభాష్ నుంచి వచ్చారు, చింత నుంచి వచ్చారు, సూరా నుంచి వచ్చారు, సంజయ్ నుంచి వచ్చారు, మార్కెట్ నగర్ చుట్టుపక్కల ప్రాంతాలు అందరి నుంచి కూడా వచ్చారు. అందరు కూడా ఇక్కడే కాదు, ప్రతి గల్లీలో, ప్రతి ఇంటికి, ప్రతి అమ్మ దగ్గరికి, అక్క దగ్గరికి, చెల్లె దగ్గరికి, తమ్ముడి దగ్గరికి పోయి భారతీయ జనతా పార్టీకి ఉండాల్సిన అవసరం, ఈటల రాజేందర్ గారు గెలిపించుకోవాల్సిన అవసరం వాళ్ళకి తెలియజేసి ఈ రోజున భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్ దేశంగా తయారయ్యడానికి రేపు భవిష్యత్తులో, రాబోయే భవిష్యత్తులో మన పిల్లలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలంటే, శాంతి శాంతి సౌఖ్యాలతో ఉండాలంటే, భారతదేశం నాది అంటే గర్వంగా చెప్పుకునేటట్టు ఉండాలంటే భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేయాలి, గెలిపించుకోవాలి. మనం రేపు అరే అన్న సెషన్ తీసుకుని మేము కరెక్ట్ భారతీయ జనతా పార్టీ వేలు తప్పకుండా ఆయన ఈ రోజున కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో గతంలో భారతదేశంలో ఒకటే ఎంపీ ఉండే, కానీ ఈ రోజున ప్రధానమంత్రి మూడోసారి ప్రధానమంత్రి కాబట్టి మోడీ గారు. ఈ కుత్బుల్లాపూర్లో ఒకటే కార్పొరేట్ కార్పొరేటర్ ఉన్నాడు మా భరత్ భరతసింహారెడ్డి అన్న గారు. ఒకటే కార్పొరేటర్, ఆయన ఒకటే ఎంపీ, ఈయన ఒకటే కార్పొరేటర్. అప్పుడు ఇప్పుడు దేశాన్ని నడిపింది భారతీయ జనతా పార్టీ. రేపు రాబోయే రోజుల్లో ఈ కుత్బుల్లాపూర్ని భారతీయ జనతా పార్టీ ఏలుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ మనం వేసుకుంటూ దానికి తగ్గట్టు మనందరం పనిచేయాలి. ఈ రోజున ఈ యొక్క కార్యక్రమానికి విజయవంతం చేసిన వారికి వచ్చిన వాళ్ళందరూ కూడా పేరు పేరున వేదిక మన మల్లేటన్న కన్నడ గారికి, మా పరిశీలన మా సాయిప్రసాద్ గారికి, కుమార్ గారికి, ఇంకా మా మల్లేష్ సోదరుడు నాకు లక్ష్మణ్ లెక్క మంచి అయినా చెడైనా కూడా తమ్ముడు ముందు ఇట్లా అందరు చాలా మంది ఉన్నారు ఇక్కడ నాకు. మా పెద్ద సైన్యం మాది, మా రమ్మక్క, జ్యోతక్క వీళ్ళందరూ కూడా ఇంకా అందరు చక్కెర అయిపోయింది. మా రవికాంత్, మన దులప్ప, మన గుండెరావు, వీళ్ళందరూ కూడా మా మా సీను, మా మా సీనన్న, మన వెలి సీను, మోహన్ అన్న, యాదగిరి, వీళ్ళందరూ, మహేందర్ రెడ్డి, రమేష్ అన్న, ఇంకా సత్యనారాయణ, గుండె సీను, మా మా సోదరుడు, నేను నేను రాముడైతే మా ఆంజనేయులు, మా మా మురళి గారు, ఇంకా మా మా జగదీష్, మా సీనన్న, అందరూ ఇంకా చాలా మా మా నవీను, మా మా భరత్, మా సోషల్ మీడియా మొత్తం ఇక ఈ యొక్క కుత్బుల్లాపూర్లో ఏం ఫేస్బుక్ లో ఏం ఏం పెట్టాలన్నా కూడా మా భరత్ చూసుకున్నాం. మా యువత మా నవీను, ఇంకా చాలా మంది మా శ్రీకాంత్, ఇంకా అందరు కూడా అందరికీ పేరు పేరు ఇంకా మర్చిపోతే కూడా మా యొక్క మా డ్రైవరు, మా సంగమేశు, మా కరుణాకర్, తెల్లవాళ్ళు మన గురించి కష్టపడుతూ ప్రతిరోజు కూడా నా గురించి కష్టపడి తిరుగుతున్న వాళ్ళకి ఇంకా కూడా రాబోయే రోజు మనం కష్టపడి తిరిగి తప్పకుండా ఈటల రాజేందర్ గెలుపులో కుత్బుల్లాపూర్ నియోజకవర్గం ప్రథమ స్థానంలో ఉండాలని కోరుకుంటూ మరొకసారి అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై తెలంగాణ, జై ఈటల రాజేందర్, జై ఈటల రాజేందర్ గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
Hello hello hello
hello.
hello.
మైకి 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 ప్లీజ్ జర్రా చిన్న జర ప్లీజ్.
అడ్డముండకు కానీ అదే డివిజన్ ప్రెసిడెంట్ సాయి సాయినాథ్ నేత గారిని ఇక్కడ రావాలని మనం చేస్తున్నాం. సాయినాథ్ నేత
ఈ మైక్ మంచిగా పెట్టు, ఈ మైక్ నా పైన పెట్టు, ఆ బాక్స్ పైన పెట్టు. నాలుగు సార్లు కార్పొరేటర్గా ఎన్నడూ ఓడిపోకుండా ప్రజల ఆశీర్వాదంతో గెలిచి భారతీయ జనతా పార్టీలో నేను జాయిన్ అవుతా, రేపటి ఎంపీ ఎన్నికల్లో మిమ్మల్ని గెలిపించుకుంటామని చెప్పి వారితో పాటుగా పదుల సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, వారిని నమ్ముకున్న ప్రజలందరూ కూడా జాయిన్ అవుతున్న సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను. మొన్ననే బాచుపల్లి, నిజాంపేట ప్రాంతం నుంచి కూడా కొంతమంది నాయకులు జాయిన్ అయ్యారు. చక్రి గారి నాయకత్వంలో అనేక మంది కార్యకర్తలు, నాయకులు జాయిన్ అయ్యారు. వాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా జిల్లా అధ్యక్షులు మల్లారెడ్డి గారు, గిరివర్ధన్ రెడ్డి గారు, పెద్దలు శంకరెడ్డి గారు, గౌరవ కార్పొరేటర్ భరత్ సింహారెడ్డి గారు, శేఖర్ యాదవ్ గారు, దీపక్ గారు, రఘుపతి గారు, ఆకుల సతీష్ గారు, సుబ్బారావు గారు, గొల్ల కృష్ణ గారు, వేదిక మీద పెద్దలకు, మహిళలకు అందరికీ పేరు పేరున నమస్కారం. నేను మీ అందరికీ నాలుగు మాటలు గుర్తు చేసిపోతా. నాలుగు నెలల క్రితమే, నాలుగున్నర నెలల క్రితమే ఎన్నికలైనా మనకు అయినా? ఎమ్మెల్యే ఎన్నికలు ఎప్పుడైనాయి? సపోర్ట్ చేస్తలేదు. మన ఎమ్మెల్యే ఎన్నికలు అయినాయా? అయినా? రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటలు గుర్తున్నాయా? అయినాయా? మరి నేను ఒక్కొక్కటి గుర్తు చేస్తా, అయినాయా కాదని మీరు చెప్పాలి. ప్రతి మహిళకు నెలకు మీ అకౌంట్లలో రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. వేసిండా? ఏ లేదెందుకు అడిగినరా? వాళ్ళ పార్టీ పోటీ చేస్తుందా? కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుందా? మొన్నటి ఎన్నికల్లో ప్రతి మహిళకు ప్రతి నెల ఒకటవ తారీఖు నాడు రెండు వేల ఐదు వందల రూపాయలు నీ బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తా అని చెప్పిండు. చేయలేదు. మరి మళ్ళీ ఆ పార్టీకి ఓటు వేద్దామా? రెండోది, మీ ఇంట్లో చదువుకునే ఆడపిల్ల ఆడపిల్లలకి, కాలేజీ పిల్లలకి స్కూటీ ఇస్తా అని చెప్పిండా? ఇస్తా అని చెప్పిండా? చెప్పిండు కానీ ఇవ్వలేదా? మూడో మాట, భర్తలు చనిపోయినా భర్త భర్తలు వదిలిపెట్టినా ముసలి వాళ్ళకు కూడా రెండు వేల రూపాయల పెన్షన్ జగలో నాలుగు వేలు చేస్తా అని చెప్పిండా? నాలుగు వేలు వచ్చినాయా? నాలుగు వేల పెన్షన్ పొందే వికలాంగులకు సకలాంగులకు ఆరు వేలు ఇచ్చిండా? కొత్త పెన్షన్లు ఇచ్చిండా? ఇయ్యలేదా? కళ్యాణ లక్ష్మి పెళ్లిల్లో లక్ష రూపాయలతో పాటుగా తులం బంగారం ఇచ్చిండా? మహిళా సంఘాలకు పది లక్షల రూపాయలు రుణం ఇచ్చిండా? ఊర్లల్లో ఉండే రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసిండా? ఆటోలు నడుపుకునే ఆటో నడుపుకునే వాళ్ళకు పన్నెండు వేల రూపాయలు ఇచ్చిండా? అడ్డ మీది కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇచ్చిండా? మరి ఈయని కాంగ్రెస్ పార్టీకి ఓటు వేద్దామా? వేద్దామా? కానీ మరి మోడీ గారు ఏం చేసినా తెలుసా? కరోనా వచ్చినప్పుడు పేదవాళ్ళు ఆకలితో అలమటించద్దని ప్రతి మనిషికి ప్రతి నెల ఐదు కిలోల బియ్యం ఇచ్చిన నాయకుడు నరేంద్ర మోడీ గారు.
మీకు తెలుసో తెలియదో, ఆనాడు ఎన్టీ రామారావు రెండు రూపాయల కిలో బియ్యం మొన్నటి దాకా వచ్చినాయి. కానీ ఐదేళ్లుగా మనం తింటున్న బియ్యం, మనకొస్తున్న బియ్యం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు పంపించిన బియ్యమే. రెండు, ఇవాళ కరోనా వచ్చినప్పుడు రెండు వ్యాక్సిన్లు ఇచ్చి బూస్టర్ డోస్ డోసు ఇచ్చి రాలేదా? ఒక్క రూపాయి తీసుకున్నా? ఒక్క రూపాయి తీసుకోకుండా రెండు రెండు డోసులు ఇచ్చి మూడో డోసు ఇచ్చినటువంటి మోడీ గారా, అవునా కాదా? మూడు, ఊర్లల్లో అనేక మంది ముఖ్యమంత్రులు పోయినరు, అనేక మంది ప్రధానమంత్రులు చూసిన మనం. ఊర్లల్లో ఉండే మహిళలకు టాయిలెట్ లేకపోతే ఉదయం మూడు గంటలకు లేచి చెంబు పట్టుకొని బయలుపోయే దుస్థితి ఉండేనా లేదా? పేదల ఇళ్లలో టాయిలెట్ ఉండేనా? స్వచ్ఛ భారత్ కింద నరేంద్ర మోడీ గారు పేదవాళ్ళు చెంబు పట్టుకొని బయటికి పోతే ఇన్సల్ట్ అవుతుందని చెప్పి ఇవాళ ప్రతి ఇంటికి పన్నెండు కోట్ల ఇళ్లలో టాయిలెట్ కట్టించిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. పట్టణాలలో అంటున్నా మీకు తెలియదు, ఇక్కడ పట్టణాలలో కూడా కొత్తగా గుడిసెలేసుకున్నప్పుడు టాయిలెట్ లేకపోతే ఎంత ఇబ్బంది అవుతుందో ఆ ఇబ్బంది చెప్పుకునేది కాదు. ఇవాళ ఇరవై ఏళ్లకు ముప్పై ఏళ్లకు ఒక రేకుల షెడ్ వేసుకొని ఒక ఇల్లు కట్టుకొని అరవై గజాలలో ఎనభై గజాలలో ఉన్నంతలో ఒక టాయిలెట్ మెట్ల కింద కట్టుకొని ఇవాళ మనం మాత్రం కొంచెం క్షేమంగా ఉన్నాం. కానీ ఊర్లలో మాత్రం టాయిలెట్ లేకుండే మొన్న మోడీ గారు దీన్ని గుర్తించి అందరి ఇళ్లలో టాయిలెట్ లేని ఇల్లు లేదు ఇవాళ గ్రామాలలో, అది ఇచ్చింది మోడీ. మూడోది, పేదవాళ్లకు మీ బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసిండా? యాభై కోట్ల మందికి అకౌంట్లు ఓపెన్ అయినాయి. ఇవాళ మీరు ఊర్లలో మీ వ్యాపారాలలో మునుపటి లెక్క పైసలు తీసుకొని పోయి అక్కర్ లేకుండా, చిల్లర పైసలు అక్కర్ లేకుండా నువ్వు కూరగాయలు కొనుక్కోవడానికి పో, పండ్లు కొనుక్కోవడానికి పో. ఇలా డిజిటల్ ట్రాన్సాక్షన్ తెచ్చింది ఎవరు? మోడీ గారు. ఫోన్ పే, గూగుల్ పే, అవునా కదా? గూగుల్ పే వచ్చిందా లేదా? నాలుగోది, మోడీ గారు దేశంలో ఉన్న పేదవాళ్లకు సొంత ఇంటి కల నెరవేర్చాలి, తీర్చాలి అని నాలుగు కోట్ల మందికి ఇల్లు కట్టించిన దేశంలో. కానీ ఇక్కడ మాత్రం కేసీఆర్ అహంకారంతో నువ్వేందా నాకు ఇచ్చేది, మోడీ ఏంది కీడి ఏందని చెప్పి నేను కట్టిస్తా చూడని చెప్పి డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తా అని చెప్పి కట్టించిందా? కానీ మోడీ గారు మాత్రం రెండు లక్షల యాభై మూడు వేల ఇల్లు ఇస్తే కట్టడానికి చేత కాలేదు. కట్టినమని చెప్తున్నది ఒక లక్ష డెబ్బై వేలు, ఇచ్చింది మాత్రం ముప్పై నలభై వేలు మాత్రమే ఇల్లు ఇచ్చిండు. రేపు మోడీ గారు కొట్టేస్తే కేసీఆర్ కట్టలే కట్టలే, రేపు రేవంత్ రెడ్డి కట్టకపోయినా కేంద్ర ప్రభుత్వమే నేరుగా మీకు ఇల్లు కట్టి ఇల్లు కట్టించిస్తా అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాను. మొన్ననే అనౌన్స్ చేసిండు, నా మాట పట్టించుకోకుండా నా పేదవాళ్ళకి ఇల్లు కట్టించకపోతే నేనే ఇల్లు కట్టించి ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చిన బిడ్డ నరేంద్ర మోడీ గారు అని చెప్పి చేస్తాను. ఇంట్లో జ్వరం వస్తే, ఏదైనా డిసీజ్ వస్తే ఐదు లక్షల రూపాయల వరకు ఆయుష్మాన్ భారత్ కార్యక్రమాన్ని తెచ్చిన నాయకుడు మోడీ గారు. పేదవాళ్ళకి ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారు దీన్ని అమలు చేయలేదు చాలా రోజులు, కానీ ఈ మధ్య కాలంలో దాన్ని పేదలకు అమలు చేస్తాము. అనుకోకుండా వచ్చే ఖర్చు వైద్యం ఖర్చు, టక్కన బయటికి పోతాడు, యాక్సిడెంట్ అవుతుంది, ఐదు లక్షలు కావాలి పది లక్షలు కావాలని చెప్పి దవాఖానాలు అడిగితే కుదవ పెడదామంటే పుస్తలు తాడుండదు, అమ్ముకుందామంటే ఇల్లు లేదు, కొడుకును బతికించుకోవాలని భర్తను బతికించుకోవాలని చెప్పి ఆ ఇంటికి ఈ ఇంటికి తిరుగుతుంది కన్నీళ్ళు పెట్టుకుంటా. అలాంటి దుస్థితి లేకుండా పేదవాళ్లకు ఐదు లక్షల రూపాయల వైద్య సౌకర్యం మోడీ గారు కల్పించిండు. అది దాని పేరు ఆయుష్మాన్ భారత్. ఇవాళ ఏదైనా ప్రమాదవశాత్తు చనిపోతే నాలుగు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ వస్తుంది. ఇవాళ ఆరోగ్యం బాగలేక చనిపోతే రెండు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ స్కీమ్ వస్తుంది. ఈ రెండింటిని పెట్టిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు అని చెప్పడం చేస్తుంది. ఇవాళ మొన్న మీ ఇళ్ళలోకి అక్షింతలు వచ్చినాయా? అక్షింతలు వచ్చినాయా? జై శ్రీరామ్ నినాదాలు ఇచ్చిండ్రా? ఎవరు కట్టించిలు గుడిని? రామ మందిరాన్ని కట్టించి నా ప్రజలు చల్లగుండాలని చెప్పి పూజలు నిర్వహించి తొమ్మిది రోజుల పాటు ఉపవాసం ఉండి పూజలు నిర్వహించి ఇవాళ అక్షింతలు పంపించి మనమందరం చల్లగుండాలని చెప్పి మొక్కిన నాయకుడు నరేంద్ర మోడీ గారు గుర్తుపెట్టుకోండి. అందుకే ఇవాళ దేశమంతా కూడా ఒకటే మాట అంటుంది, బాంబుల మోతలు లేకుండా ఉండాలంటే తుపాకులు పేలకుండా ఉండాలంటే, అమాయకులు చనిపోకుండా ఉండాలంటే, జమ్మూ అండ్ కాశ్మీర్లో రక్తపాతం లేకుండా ఉండాలంటే, ఈ దేశం ప్రశాంతంగా ఉండాలంటే, చదువుకున్న పిల్లలకు నౌకరు రావాలంటే ఇవాళ మోడీ గారు వస్తేనే ఇది సాధ్యమైందని చెప్పి మన ప్రజలు భావిస్తారు. కాబట్టి ఇవాళ మోడీ గారిని నిండు మనసుతో ఆశీర్వదించండి, కమలం పువ్వు గుర్తును మీద ఓటు వేసి గెలిపించమని చెప్పి కోరుతూ, ఇవాళ నేనంటే మీకు ఇరవై రెండేళ్లుగా తెలుసు కావచ్చు, తెలంగాణ ఉద్యమకారుడిగా మొట్టమొదటి ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ హాస్టల్లో చదివే వాళ్ళంతా పేద పిల్లలని చెప్పి భావించి ఆ పేద పిల్లలకు కటోరతో అన్నం కొలిసి పెట్టే పరిస్థితి లేకుండా ఎంత తింటే అంత జీవో ఇచ్చి బీపీటీ సన్న బియ్యం పెడుతున్న దానికి కారకుడిని నేనే అని చెప్పి మనం చేస్తాం. మొన్న కరోనా వచ్చినప్పుడు మొన్న కరోనా వచ్చినప్పుడు ప్రతిరోజు కరోనా పేషెంట్ల మధ్య ఉండి మీరు పోకపోయినప్పటికీ, మీరు రాకపోయినప్పటికీ కూడా ఆ పేషెంట్లకు ధైర్యం చెప్పి ట్రీట్మెంట్ ఇప్పించి వేలాది మందిని కాపాడిన దాంట్లో ఆనాడు నేనే మీకు రోజు టీవీలో కనపడే బిడ్డనని చెప్పి మనం చేస్తాం. రేపు ఎక్కడ ఎవరికి ఆపదున్నా, సమస్య ఉన్నా వాళ్ళు ఆందోళన చేస్తే, ఉద్యమాలు చేస్తే ఆ ఉద్యమానికి అండగా ఉండే బిడ్డ నేనే. మీ కాలుకు మునిగితే పన్నుతో పీకేటువంటి సర్వీస్ చేస్తా అని చెప్పి హామీ ఇస్తూ ఇవాళ దానికోసం మల్కాజిగిరిలో భారతీయ జనతా పార్టీని, నన్ను నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించి కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొన్నందుకు మీ అందరూ ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకున్న. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
Thank you, thank you అన్న. ఈరోజు ఈరోజు.